cm kcr చెప్పినవన్నీ అబద్ధాలేనని మాజీ మంత్రి షబ్బీర్ అలీ అన్నారు. నేను వేసిన పంట విషయంలో అబద్ధం చెప్తే తనను ఉరితీయాలని, లేకపోతే సీఎం రాజీనామా చేయాలని ఘాటుగా వ్యాఖ్యానించారు. నా సవాల్ను స్వీకరించడానికి ఎవరు ముందుకు రాలేదని చెప్పారు. కామారెడ్డి జిల్లా మాచారెడ్డి చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన రైతు గోస ధర్నా కార్యక్రమంలో మాజీ మంత్రి షబ్బీర్ అలీ పాల్గొన్నారు. రోడ్డుపై రైతులతో బైఠాయించి నిరసన తెలిపి రాస్తారోకో నిర్వహించారు. cm kcr దిష్టిబొమ్మ దహనం చేశారు. అనంతరం మీడియాతో షబ్బీర్ అలీ మాట్లాడుతూ, సన్న రకం వేయకపోతే ధాన్యం కొనుగోలు చేయము, రైతు బంధు ఇవ్వమని సీఎం చెప్పారని అన్నారు. సీఎం మాటకు భయపడిన రైతులు దొడ్డు రకం కాదని సన్న రకం వరి వేశారని తెలిపారు. సన్న రకం వేసి తొంభై శాతం పంట రైతులు నష్టపోయారని, నష్టపోయిన వారికి ఎకరానికి ముప్పై వేల పరిహారం అందించాలని అన్నారు. పత్తి పంట నష్టపోయిన రైతుకు ఎనభై వేల పరిహారం ఇవ్వాలన్నారు. తాను చేసిన పంటపై సీఎం అబద్ధం చెప్తే పంటను పరిశీలించాలని సవాల్ విసిరితే వారం అవుతున్నా స్పందించలేదని విమర్శించారు. నేను తప్పు చేస్తే నన్ను ఉరితీయాలని, లేకపోతే నువ్వు రాజీనామా చెయ్య కేసీఆర్ అని మరోసారి సవాల్ విసిరారు.
కేసీఆర్ కేసీఆర్ ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. కేసీఆర్ సీఎం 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 వద్దురా నాయనా, వద్దురా నాయనా.
పాదయాత్ర చేసినప్పుడు ఇదే స్టేజ్ నుంచి కూడా అప్పుడు మాట్లాడి నేను ఈ సెవెన్ అవర్ కరెంటు ఉచితంగా ఇస్తాను, రైతులకు ఫ్రీ కరెంట్ అన్నాడు, రైతులకు రుణమాఫీ అన్నారు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తా అన్నారు, రేషన్ కార్డు లేని వాళ్ళకు అందరికీ రేషన్ కార్డు ఇస్తా అన్నారు. చెప్పిన మాటలు అన్నీ కూడా పిల్లలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ, యువ పిల్లలకు స్కాలర్షిప్స్, ఫీజు రియంబర్స్మెంట్ అన్నీ చేసిన అన్నీ కూడా దానికంటే డబుల్ చేసినాడు. కానీ ఇదే ముఖ్యమంత్రి చెప్పిన అన్నీ అబద్ధాలే. ఇవాళ ఈ ధర్నా కేవలము రైతులు నువ్వు చెప్పిన సలహాలకు, నువ్వు చెప్పిన ఏంది, నేను బ్రహ్మాండమైన సీడ్ తీసుకొచ్చినా అది బంగారు తెలంగాణ సీడ్స్ ఉన్నాయి, దీన్ని మీరు వేసుకోండి సన్న బియ్యం, మీరు వేసుకోకుంటే మాత్రం నేను కొనుగోలు చెయ్యను పంట, రెండోది మీకు రైతు బంధు ఇయ్యను. ఆ భయానికి రైతులు ఎప్పుడు దొడ్డు బియ్యం వేసేటోడు సన్న బియ్యం వేసిండు, వేస్తే దోమకాటు వచ్చింది, మొత్తం ఖతం అయిపోయింది. యావత్ తెలంగాణలో తొంభై ఎనభై శాతం పంటలన్నీ నష్టపోయినారు. దొడ్డు బియ్యం ఉన్న వాళ్ళకు ఒక ఇరవై శాతం నష్టమైంది, ఎనభై శాతం పర్వాలేదు.
అందుగురించి నువ్వు చెప్పినావు కాబట్టి మేము ఈ పంట వేసుకున్నాం, నువ్వు ఇచ్చిన బియ్యమే మేము వేసుకున్నాం ఆ సీడ్స్. అందు గురించి నష్టపరిహారం ఎకరానికి ముప్పై వేల రూపాయలు యాభై అడుగుతున్నారు, నేనైతే ముప్పై వేలు ఇచ్చాయి, కనీసం స్ప్రే చేసిన మందుల పైసలన్నా వెళ్తాయి. అది number one demand. Number two, ఇప్పుడు ఆ సన్న బియ్యము కొన్నదానికి కొనుగోలు చేసి రెండు వేల ఐదు వందల చొప్పున మిగిలింది ఎవరికైనా ఉంటే అది కొనుగోలు చేయి. వన్, మక్కలు ఆల్రెడీ యాభై శాతం నష్టం ఖతమైపోయినాయి, ఇప్పటి వరకు కొనుగోలు సెంటర్ లేవు. ఇప్పుడైనా కొనుగోలు సెంటర్ ఐకేపీ గతంలో ఏ ఊర్లో పంట కొనుగోలు చేస్తారు, ఇప్పుడు అదే ఊర్లో కొనుగోలు చేయాలా. ఇప్పుడు పంజపల్లివాడు వచ్చి మాచిరెడ్డికి తీసుకొస్తే ట్రాన్స్పోర్ట్ ఎంత, లోడింగ్, ట్రాన్స్పోర్ట్, అన్లోడింగ్ ఏం మిగులుతుందా వానికి? ముందే లాస్లో ఉన్నాడు. అది అక్కడనే కొనుగోలు చేయాలా, అది నువ్వు ధర ప్రకటించిన ఎంఎస్పి ప్రకారం చేయాలా. మూడోది మన పత్తి, పత్తి రైతు కూడా నువ్వు చెప్పినందుకు మక్క లేదు పత్తి వేయమను, పత్తి వేసినాం, అది మునిగిపోయినాం. అదైతే ఎనభై ఎనభై వేల రూపాయల చొప్పున ఒక్కొక్క రైతుకు ఎకరానికి ఎనభై వేలు మునిగినాయి. కనీసం ఆ ఎనభై వేల రూపాయల చొప్పున మునిగిన ఆ లాభం అడుగుతలేం మేము, పెట్టుబడి పెట్టిందే కనీసం ఆ మందులకు స్ప్రేకు ఆ డబ్బులైనా ఇవ్వమని ఈ డిమాండ్ చేస్తూ ఇవాళ మాచారెడ్డిలో రైతు నిరసన సభ చేసి కేసీఆర్ రైతు గోస అని పేరుతో ఇక్కడ రైతు గోస మీరు విన్నారు. ఇప్పుడు కూడా రోడ్డు మీదనే ఉన్నాయి. ఇంకా కేసీఆర్ గారికి నేను ఫస్ట్ నవంబర్ నాడు ఛాలెంజ్ చేసిన, కేసీఆర్ గారు నాకు ముప్పై ఒక్క తారీఖు నాడు ఛాలెంజ్ చేసినారు. ఏ షబీర్, నువ్వు రాష్ట్ర నాయకుడా దేశ నాయకుడా నాకు తెలియదు, కానీ నువ్వు అబద్ధాలు చెప్పినావు, నీ పంట కోసుకున్న తర్వాత గడ్డి కాలబెట్టినావు అన్నాడు. నేను మళ్ళీ నెక్స్ట్ డే నా శివనూరులో నా పొలంలోకి వెళ్ళి ఛాలెంజ్ చేసిన, నీకు ఆరు ఎకరాల పంట మొత్తం నాశనం అయిపోయింది, ఇదిగో దమ్ముంటే నువ్వు రా, నువ్వు రాకుంటే నీ కొడుకును పంపు, లేకుంటే నీ నీ అగ్రిక అగ్రికల్చర్ మినిస్టర్ కన్నా పంపు అన్న. ఇప్పటి వరకు కుయ్యి లేదు, కయ్యి లేదు, మనీ సప్పుడు లేదు. ఇప్పుడు ఎనిమిది దినాల తర్వాత వరకు నా పంట అట్లనే పెట్టుకుంటా అన్నారు. ఈ రోజు వరకు కూడా ఉన్నది. ఇక రేపు ఎల్లుండి దున్నేసుకుంటా, ఎందుకంటే వాళ్ళ వేరే పంట వేసేది ఉన్నది. ఇక నేను ఆ ఎనిమిది దినాలన్నా ఆల్రెడీ పన్నెండు దినాలైంది సీఎంకు నేను జవాబిచ్చి, సీఎం రా, నేను ఒక్క మాట తప్పు చేస్తే ఉరి శిక్ష అయ్యి ఏయి నాకు ఉరి శిక్ష దమ్ముంటే, లేకుంటే నువ్వు రాజీనామా చేస్తావు నువ్వు చెయ్యి, లేకుంటే మా రైతులను కాపాడుకో, మేము చెప్పినవన్నీ రైతులకు నష్టపరిహారం కల్పించాయి. మరి నువ్వు చెప్పినందుకే నా నా రైతు నాశ మన నష్టపోయినారు, వాళ్ళని కాపాడుకో. ఇవాళ రైతు ఘోష చూస్తున్నారు కదా, నాలుగు నెలలు కష్టపడి సొంతంగా కాలబెట్టుకుంటున్నారంటే ఎంత ఘోష ఉండొచ్చు. ఇట్లా ఎప్పుడైనా విన్నామా మనం? యాడనో ఒక చోట ఎప్పుడో ఉంటుండే కానీ ప్రతి ఊర్లో ఉన్నది ఇప్పుడు కాలబెట్టుకుంటున్నారు. అందుగురించి మా డిమాండ్, మా రైతులకు రెండు వేల ఐదు వందల సన్న బియ్యంతో కొనుక్కోవాలా, ఈ నష్టపరిహారం ఇవ్వాలా. రా.